బ్రహ్మముడి సీరియల్లో ఇప్పుడు ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతోందంటే అవుననే తెలుస్తుంది. అదేంటి అంటే అప్పు కళ్యాణ్ పెళ్లి జరగబోతుందా అంటే అది కూడా అవుననే తెలుస్తుంది. కానీ వెంటనే అయితే కాదండి. అప్పు కళ్యాణ్ విషయంలో ఒక ఊహించని మలుపు తిరగబోతుంది. ఇప్పటి వరకు కూడా అప్పు తల్లిదండ్రులు కావ్య గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయారు. కానీ ఎప్పుడైతే అనామిక గుట్టు మొత్తం బయటపెట్టి కళ్యాణ్ తప్పు లేదని కావ్య నిరూపించిందో ఆ సమయంలో కనీసం కావ్య గొప్పతనాన్ని గుర్తించారు. అనామికకి శిక్ష పడిందని మనం అనుకుంటున్నాం, కానీ ఆ పగ ప్రతీకారం ఇంకా అనామికలో చల్లారలేదు. ఏదో ఒక రకంగా అప్పుని కళ్యాణ్ని ఇబ్బంది పెట్టాలి అనేది అనామిక ప్లాన్. అయితే తనకు దక్కని కళ్యాణ్ అప్పుకి కూడా దక్కకూడదు అని అనుకుంటుంది. కానీ కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు మంచి స్నేహితులన్న విషయాన్ని మళ్ళీ విస్మరించడం జరుగుతుంది. కానీ కళ్యాణ్కి మాత్రం అనామిక మాటలు, అనామిక చేష్టలు, తనని వాడుకుంది ప్రేమ పేరుతో అని చెప్పి చాలా అంటే చాలా విరక్తి పొందుతాడు. అదే సమయంలో అప్పు తనని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇంటికి రాకపోయినప్పటికీ కూడా అప్పు బయట కలుస్తుంది. ఎందుకనంటే ఎన్నో సందర్భాలలో కళ్యాణ్ తనకు అండగా నిలిచాడు. కానీ ఇటువంటి కష్ట సమయాల్లో కనీసం కళ్యాణ్కి ఓదార్పు కూడా ఇవ్వకపోతే నా దోస్తానా అసలు వేస్ట్ అని చెప్పేసి అప్పు కళ్యాణ్ని కలిసి, నువ్వు ఇదంతా మర్చిపో, నీ కవితల మీద నువ్వు దృష్టి పెట్టు, నీ కవితల విషయంలో నువ్వు మంచిగా సాధించు అని చెప్పేసి అంటుంటుంది. ఆ విషయాన్ని అనామిక చూసేస్తుంది అనమాట. చూసి ఎలాగైనా వీళ్ళు ఒకటవ్వకూడదని ఏదో ఒక రకంగా అప్పు జీవితం మీద బురద జల్లాలని చెప్పేసి అప్పు కళ్యాణ్ ఫోటోలను సోషల్ మీడియా ద్వారా వైరల్ చేసేస్తుంది. అది అనామిక చేయించిందన్న విషయం ఎవరికీ తెలీదు. కానీ ఆ తర్వాత కావ్య అది బయటపెడుతుంది. అయితే అనామిక అలా చేయడంతో అప్పు లైఫ్ అంతా గందరగోళంగా మారిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా కళ్యాణ్ లవర్గా, కళ్యాణ్కి కాబోయే భార్యగా, కళ్యాణ్ యూజ్ చేసుకున్న మనిషిలాగా, కళ్యాణ్ చుట్టూనే అప్పు జీవితం తిరుగుతుంది అన్నట్టుగా మాట్లాడతారు. మరొక వైపు అనామిక చేసిందన్న ఈ విషయాన్ని తెలిసి కూడా కళ్యాణ్ కుటుంబ సభ్యులు ఏమీ చేయలేరు. ఎందుకంటే విడాకులు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరి కేసు విడాకులకి వెళ్ళింది. ఇంకా విడాకులు వీళ్ళిద్దరికి మంజూరు అవ్వలేదు. మంజూరు అవ్వక మునిపే ఈ పనులన్నీ చేస్తూ ఉంటుందన్నమాట అనామిక. అయితే ఈ లోపు ఏమవుతుందంటే అటు అప్పు తన గోల్ మీద, అంటే పోలీస్ అవ్వాలన్న తన గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటుంది. లోపనే మదన పడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ ప్రస్తావన తీసుకొచ్చి తనని నరకం చూపిస్తూ ఉంటారు. కానీ ఇంకొక వైపు కళ్యాణ్ తెలియకుండానే అప్పు మీద ఇష్టం పెంచుకుంటూ ఉంటాడు. తన ఆత్మస్థైర్యం, తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అలాగే తన స్వచ్ఛమైన అభిమానం అవన్నీ అనుకుంటూ ఉంటాడు. అప్పుడు తన మనసులో ఒకటి అనుకుంటాడు, నేను ప్రేమించిన వాళ్ళకన్నా కూడా నన్ను ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే బహుశా నా జీవితం సుఖంగా ఉండేదేమో. అప్పు నన్ను ఎంతగానో ప్రేమించింది. తన కళ్ళ ముందే నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నా కూడా తన ప్రేమను త్యాగం చేసింది. ప్రేమ త్యాగాన్ని కోరుతుందని అంటారు. ఇంతకన్నా గొప్ప ప్రేమ బహుశా అప్పు తప్ప నన్ను ఎవరూ అర్థం చేసుకోరు. ప్రతి ఒక్కరూ కూడా నాలో ఉన్న ఆస్తిని, నా వెనకాల ఉన్న బ్యాక్‌గ్రౌండ్‌ని చూస్తున్నారు కానీ ఒక కవిగా నేను నాలాగా ఇష్టపడింది బహుశా అప్పుని అని అనిపిస్తుంది. నేను అప్పుని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అన్న ప్రశ్న మొదలవుతుంది. ఇదే విషయాన్ని అప్పుతో కూడా అంటాడు. అప్పు, నేను ఎందుకో నిన్ను ఇష్టపడడం మొదలుపెట్టాను అని అంటాడు. ఆ తర్వాత ఒకరికొకరు దగ్గర అవ్వటం మొదలు పెడతారు. ప్రపంచమంతా మీ ఇద్దరు తప్పు చేస్తున్నారన్నా కూడా వాళ్ళిద్దరూ మాత్రం ఒకే మాట మీద నిలబడతారు. ఈ విషయాన్ని అపర్ణతో మొదటగా చెప్తాడు కళ్యాణ్. అయితే అపర్ణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే కావ్య రక్తమే అప్పులో ఉంటుంది కాబట్టి కావ్య చెల్లెలంటే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసుకుని ధాన్యలక్ష్మిని ఒప్పించి కళ్యాణ్కి అలాగే ఇక మన అప్పుకి పెళ్లి చేయడానికి నిశ్చయించుకుంటారు. కానీ అనామిక అదే సమయంలో పెద్ద పెంట చేస్తుంది. విడాకుల మీద సంతకం పెట్టకుండా విడాకుల మంజూరు సమయంలో ఇంకొక కొత్త విషయం తెరపైనకి తెస్తుంది. కానీ దుగ్గిరాల కుటుంబం ముందు అనామిక ఓడిపోతుంది. కావ్య చేసిన పని వల్ల అనామిక పక్కకెళ్ళిపోయి అప్పు కళ్యాణ్లు దగ్గరవుతారు.